చర్ల మండలం, రాళ్ళగూడెం గ్రామం. నా పేరు రాజ్యలక్ష్మి. మేము ఈరోజు బతుకమ్మల పండుగ ఆడుతున్నామండి. ఫస్ట్ రోజు అమ్మవారికి ఉపవాసాలుండి ఈరోజు పూజలు చేసుకొని బతుకమ్మలు ఆడి ఇక్కడ బతుకమ్మలు నిమగ్నం చేసుకుంటామండి. ఇంతవరకు మాకు బతుకమ్మల చీరలు కానీ ఏం కానీ రాలేదండి. ఇప్పటికైనా స్పందించి మాకు బతుకమ్మ చీరలు అందేలా చూడాలని కోరుకుంటున్నాం.
ఒక్కొక్క అక్షింతలే గౌరమ్మ ఒక్క మల్లెశాలలు, గౌరమ్మ ఒక్క మల్లెశాలలు. చిన్న శ్రీమంతుడే గౌరమ్మ సన్నది పాలుగా, గౌరమ్మ సన్నది పాలుగా. రెండేసి అక్షింతలే గౌరమ్మ రెండు మల్లెశాలలు, గౌరమ్మ రెండు మల్లెశాలలు. చిన్న శ్రీమంతుడే గౌరమ్మ సన్నది పాలుగా, గౌరమ్మ సన్నది పాలుగా. మూడేసి అక్షింతలే గౌరమ్మ మూడు మల్లెశాలలు, గౌరమ్మ మూడు మల్లెశాలలు. చిన్న శ్రీమంతుడే గౌరమ్మ సన్నది పాలుగా, గౌరమ్మ సన్నది పాలుగా.